వికారాబాద్ జిల్లా కొడంగల్లో వికలాంగుల సమస్యలు పరిష్కరించాలంటూ వికలాంగుల అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు. వికలాంగుల రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ ఆధ్వర్యంలో ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు.
ఈరోజు అంతర్జాతీయ ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా మరి దేశం ప్రపంచం మొత్తం కూడా వికలాంగులందరూ కూడా ఆనందోత్సాహాలతోని దినోత్సవాన్ని జరుపుకుంటే, తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ వికలాంగుల సమాజం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గంలో ఇలా ఆమరణ నిరాహార దీక్ష చేసేటటువంటి దౌర్భాగ్యం తెలంగాణ రాష్ట్రంలో వచ్చినందుకు మా వికలాంగుల జాతి పక్షాన్ని మేము చింతిస్తూ, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ ఎన్నికల ముందు ఆనాడు అస్సాం పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా మరి పిసిసి అధ్యక్షుడిగా కొనసాగిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ ఎన్నికల ముందు మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏ నెల అయితే మేము అధికారంలో నేను ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడుతున్నాం ఆ నెల నుంచే వికలాంగుల పింఛన్ను ఆరు వేల రూపాయలు పెంచుతామని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. ఆమరణ నిరాహార దీక్ష వేదిక నుంచి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, దయచేసి ఆర్టీసీలో వికలాంగులకు వంద కొంత శాతం రాయితీ ఇవ్వాలి. ఇలా ఆర్టీసీ బస్సులలో మహిళలకు మీరు ఆరు గ్యారెంటీలో భాగంగా మహిళలకు ఉచిత రవాణా ఇస్తే వికలాంగుల సీట్లు వికలాంగులకు ఇచ్చే పరిస్థితి లేదు. ఆర్టీసీ బస్సులో నరకయాతన అనుభవిస్తున్నాం. ఆర్టీసీ బస్సు ఎక్కాలంటే గుండెలో రైలు పరిగెట్టేటువంటి పరిస్థితి వికలాంగుల సమాజానికి దాపరించింది. కాబట్టి వికలాంగుల సీట్లను వికలాంగులకే కేటాయించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. పొన్నం ప్రభాకర్ గారు రాష్ట్ర మంత్రిగా ఉన్నారు. దయచేసి వికలాంగుల జాతి బిడ్డల వేదన మీకు తెలియాలి, వికలాంగులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు మీకు తెలియాలి. కాబట్టి మేమేం చెప్తున్నామనంటే పొన్నం ప్రభాకర్ గారికి మీరు వెంటనే దృష్టి సారించి ఈ ఆర్టీసీలో ఏదైతే వికలాంగుల సీట్లు ఉన్నాయో వికలాంగుల గతంలో ఉన్న ఒక్క సీటుతో పాటు అదనంగా మరో రెండు సీట్లు కేటాయించి వికలాంగుల జాతికి అండగా నిలబడాలని చెప్పేసి రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా గత అసెంబ్లీ ఎన్నికల్లో చెప్పిన విధంగా వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేయాలి. రాష్ట్రంలో మరి వికలాంగుల సంక్షేమ శాఖను ఒక స్వతంత్ర ప్రతిపక్ష శాఖగా కొనసాగించి ఈ వికలాంగుల సంక్షేమ శాఖకు కూడా వికలాంగుడినే మంత్రిగా నియమించాలి. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి ఈ ఆమరణ నిరాహార దీక్ష వేదిక నుంచి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, రాబోయే పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే పంచాయతీ ఎన్నికలకు వెళ్లాలని చెప్పేసి మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి పక్షాన మేము డిమాండ్ చేస్తూ మా సమస్యలు పరిష్కరించేంత వరకు ముఖ్యమంత్రి గారి నుంచి ఒక ప్రకటన వచ్చేంత వరకు కూడా మా యొక్క ఆమరణ నిరాహార దీక్ష కొనసాగిస్తామని చెప్పేసి మా ప్రాణం పోయినా బాధ లేదు, మా హక్కుల సాధన కోసం ఎంతటి పోరాటానికైనా సిద్ధమని చెప్పేసి తెలియజేస్తూ వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, బీవీహెచ్పీఎస్ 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 సాధిస్తాం, సాధిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం.
ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. వికలాంగుల సమస్య పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, వికలాంగుల సమస్యల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఇవాళ వికలాంగుల ఆరు వేల పెన్షన్ వెంటనే, ఇవాళ వికలాంగుల ఆరు వేల పెన్షన్ వెంటనే. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.